Two thousand నైన్లో అనుకుంటా manmohan singh గారు దేశంలో వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనే దాన్ని ప్రపోజల్ పెట్టాడు. ప్రపోజల్ పెడితే ఆయన ఐదు సంవత్సరాల టర్మ్లో ఫుల్ఫిల్ కాలేదు. మోడీ గారు వచ్చిండు. మోడీ గారు వచ్చిన తర్వాత దీన్ని అమలు చేయాలి అంటే జనరల్గా ఏమనుకుంటారంటే ఎక్స్పెండిచర్ మీదనే మాట్లాడుతుంది తప్ప నీ ఇన్కమ్ మీద మాట్లాడితే తక్కువ ఉంటారు. అసలు ఎవరు మాట్లాడరు. ఆఫ్టర్ ఆల్ ముఖ్యమంత్రులుగా ప్రధానమంత్రులుగా వాళ్ళ కర్తవ్యం ఏముంటుంది? వాళ్ళ కర్తవ్యం ప్రజలు కట్టిన పనుల డబ్బుకి కాపలదారులుగా ఉండి కాపలదారులుగా ఉండి సమాజానికి ప్రజలకు ఏం అవసరం ఉందో వాటి ఫుల్ఫిల్ చేసే కర్తవ్యం తప్ప ఇంకేమైనా ఉంటుందా చెప్పండి? బ్యాంక్ మేనేజర్ బ్యాంక్ మేనేజర్ కాపలదారుడే తప్ప బ్యాంక్ మేనేజర్ బ్యాంకులో ఉన్న సంపదకు ఓనర్ ఎట్లా కాడో, ముఖ్యమంత్రులైనా ప్రధానమంత్రులైనా కస్టోడియన్స్ కాపలదారులు మాత్రం మాత్రమే తప్ప వాళ్ళు ఓనర్లు కాదు. అయితే జనరల్గా ఈ మనం చూస్తూ ఉంటాం ఎలక్ ఎలక్ ఎలక్షన్ ఓరియంటెడ్ ప్రోగ్రాం తప్ప ఎలక్షన్ ఓరియంటెడ్ ప్రోగ్రాం తప్ప పీపుల్ ఓరియంటెడ్ ప్రోగ్రాం ఉండదు అనడానికి నేను కొన్ని ఉదా ఉదంతాలు మళ్ళీ చెప్తా, రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండని. అయితే మా manmohan singh గారు చేయలే. వీరు వచ్చిన తర్వాత మా కమిటీ, మాకు ఫైనాన్స్ మినిస్టర్ గారి నాయకత్వంలో మాకు కమిటీ వేసారు. మొత్తం అన్ని రాష్ట్రాల ఆర్థిక మంత్రులు అంత వేసారు. మేము స్టడీ చేస్తున్నాం మొత్తం దేశమంతా. స్టడీ చేస్తున్నప్పుడు ఇవి అమలు చేసిన దేశాలలో కూడా స్టడీ చేయాలని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్స్ వస్తే మేము ఆస్ట్రేలియా పోయినాం. ఆస్ట్రేలియా పోతే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా మేము ఈ ట్యాక్స్ అనేది ఈ జిఎస్టీ ట్యాక్స్ అమలు చేసిన సందర్భంలో మా ప్రభుత్వం ఓడిపోయింది. మరి మాలాంటి ఇంత చదువుకున్న దేశంలో ట్యాక్స్ పేమెంట్ చేసినటువంటి సోయిన దేశంలో సోయిన దేశంలోనే మేము ఓడిపోయినాం. మరి భారతదేశం లాంటి దేశంలో అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎక్కువ ఉంటారు, డిస్పారిటీస్ ఎక్కువ ఉంటాయి, అసలు ట్యాక్స్ కట్టే కల్చర్ కూడా చాలా తక్కువ ఉంటుంది, ఎట్లా సక్సెస్ అవుతారని చెప్పి మమ్మల్ని అడిగింది. మేమన్నాం ప్రభుత్వం ఉంటుందా లేదా అనేది మా ఎజెండా కాదు, ఇది తెస్తేనే మా దేశానికి శ్రీరామ రక్ష అని చెప్పి అంటున్నారు కాబట్టి ఇవాళ మోడీ గారు దీన్ని అమలు చేయాలని చెప్పి అంటున్నారని చెప్పి అంటే వారు అన్నారు అంత స్టబ్బని ఉండాలి మీ ప్రధానమంత్రి అని మా ఉన్నాడు. ఎందుకంటే మేము టూ థౌసండ్ ఫోర్టీన్ సంగతి చెప్తున్నాను, ఫోర్టీన్ ఫిఫ్టీన్ సంగతి చెప్తున్నాం. మేము ఆ రోజు మూడేళ్ళు అవుతుంది మొత్తం మీద పార్లమెంట్లో ఆమోదం పొందింది. కొన్ని కొన్ని స్టేట్స్ మంచి కాంట్రిబ్యూషన్ చేసింది దాన్ని. ఓ చర్చోపచర్చ మామూలు చర్చలు కాదు, every month three days four days చర్చలు పెట్టినాం మేము ఎవ్రీ మంత్. అట్లా ట్యాక్స్ ఇంప్లిమెంట్ చేసిన ఫస్ట్ ఫస్ట్ మంత్లో మా కలెక్షన్ కేవలం డెబ్బై మూడు వేల కోట్లు, seventy three thousand crore rupees. Today ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్లు ఫర్ మంత్.
సంపద ఉంటే కదా నువ్వు చేసేది. ఇవాళ దేశంలో ప్రధానమంత్రి గారు నలభై ఏడు లక్షల కోట్ల బడ్జెట్ పెట్టగలిగిందంటే ఇవాళ ఆ జిఎస్టీ అమలు చేసి లీకేజెస్ ఉండుండొచ్చు, వంద శాతం మనకి ఇంకా దాన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి కూడా డిఫరెంట్ ఆస్పెక్ట్. అంటే మోడీ గారు మళ్ళా ప్రభుత్వం వస్తుందా లేదనే దృక్పథంతో నిర్ణయం తీసుకోలేదు. ప్రభుత్వం వస్తుంది రాదు వేరు విషయం, కానీ దేశం బాగుపడినటువంటి భావన మాత్రం ఉంది. ఇవాళ ఆ దా తదుపరి ఇవాళ ఎంత గ్రోత్ వస్తుందో మనం ఎక్స్పెక్ట్ చేయము.